గుంటూరు జిల్లా lab and x-ray owners association ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఆనం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో general physician doctor B V Sudheer, ప్రముఖ వెన్నెముక వైద్య నిపుణులు డాక్టర్ ఎండ వంశీకృష్ణ, శ్రీ బాలసుధ డయాగ్నోస్టిక్స్ సెంటర్ నిర్వాహకులు Anam Balavani, Anam medical hub director doctor Anam Nandagopal Reddy, చెవి ముక్కు గొంతు వైద్య నిపుణురాలు doctor Anam Narmada Sai Lakshmireddy, lab and x-ray owners association నగర అధ్యక్షులు ఎం వెంకట లక్ష్మణ్, నగర కార్యదర్శి బి శ్రీనివాస్, నగర ట్రెజరర్ ఎస్వి రమణ తదితరులు పాల్గొన్నారు. పర్యావరణ హితంగా ప్రతి ఒక్కరూ వినాయక చవితి పండుగను జరుపుకోవాలని వారు సూచించారు. ఇందులో భాగంగానే మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని వారు వెల్లడించారు.
మేడం గారు, మేడం గారు మీకు ఇస్తారు. మేడం గారికి ఇచ్చినాక మేడం గారు
బాబు నువ్వు కొద్దిగా వెనక్కి రామ్మా.
క్యారీ బ్యాగ్ కట్టిస్తారండి.
అటేపుకి వెళ్ళి క్యాబ్ బ్యాగ్ తీసుకోండి అమ్మా.
బిస్కెట్లు కూడా పెట్టండి.
రైట్, వెనక్కి ప్లీజ్ రామ్మా, రా. ముందుకెళ్ళండి, కవర్ ఇస్తారు. ముందుకెళ్ళండి, కవర్ ఇస్తారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
వినాయక చవితి సందర్భంగా ఈ రోజు మనకి district lab and x-ray association president Anam Sanjeev Reddy గారు, లక్ష్మణ్ గారు, శ్రీహరి బాబు గారు కొత్తగా ఎలక్ట్ అయ్యారు. వీరందరి సహకారంతో ఈ రోజు పర్యావరణ సంరక్షణలో భాగంగా వాళ్ళ వంతు కృషిగా, వాళ్ళ ధర్మంగా మట్టి వినాయకుడిని అందరికీ పంచుతున్నారు. ఇది ఎంతో ఆయన ప్రశంసించదగ్గ విషయం. ఇది వెయ్యి ఒక్క వినాయకుల్ని అందరికీ పంచుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దీనికి ఇన్స్పైర్ అయ్యి అందరూ కూడాను మట్టి వినాయకుల్ని రేపు మనము పూజిద్దాము, పర్యావరణాన్ని సంరక్షిద్దాం.
ప్రతి సంవత్సరం వినాయకని ప్రతిమలు ఇవ్వటం ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఒక గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా మా గుంటూరు జిల్లా lab and x-ray owners association ఆధ్వర్యంలో అందరం మిత్రులు అందరం కలిసి కూడా ఈ వినాయకుడిని ప్రతిమలు ఇవ్వడం, అంటే ప్రతి ఇంటికి మట్టి పర్యావరణ పరిరక్షణ అనే సిద్ధాంతాన్ని పాటిస్తూ ఆ ఈ మొక్కలతో ఇవి మట్టి విగ్రహాల్లోనే మొక్కలు వచ్చేటట్టుగా, అంటే తులసి మొక్కలు కానీ మామూలుగా పసుపు మొక్కలు కానీ అట్లా ఫ్రూట్స్ మొక్కలు కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి మొక్కలు వచ్చినట్టుగా విధానంగా పెట్టి ఆ మొక్కలతో పాటు కలిపి వినాయకుడిలోనే ప్రతిమలు తయారు చేయడం జరుగుతుంది. ఆ వాటిని కనుక మనం మన కుండీల్లో వేసుకుంటే ఆ నిమజ్జనం అయిపోయిన తర్వాత అది మొక్కగా రావడం జరుగుతుంది. అట్లా చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా అసోసియేషన్ తరపున మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా మా డిఎంహెచ్ఓ గారిని ఇన్వైట్ చేయడం జరిగిందండి. డిఎంహెచ్ఓ గారు కూడా తను బిజీగా ఉన్నా కానీ యాక్సెప్ట్ చేసి విధానంగా రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అందరం కూడా ప్రతి సంవత్సరం వినాయక చవితిని ఇలానే శుభ్రంగా హ్యాపీగా సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గుంటూరు జిల్లా lab and x ray owners association Sanjeev Reddy, me Anam Sanjeev Reddy. Thank you.